ఇది మనకు దిష్టి తగలకుండా రకరకాల ప్రయోగాలు, గాలులు, చేతబడులు, ఇంకా ఏవేవో దోషాలని, ఏ దోషాలు కూడా మనకి కలగనివ్వకుండా, కలిగినవేనా ఉంటే పోయేలా చేస్తుంది. ఇది ఎలాగా, ఏమిటిది, ఎలా వాడాలి అనేది ఇప్పుడు మీకు లైవ్లో ప్రూఫ్తో సహా చూపిస్తాను. దయచేసి తెలుసుకునే ప్రయత్నం చేయండి. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. దిష్టి తగలకుండా ఏం చేయాలి, దిష్టి పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి, నరదృష్టి పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి, అలాగే పిల్లలకి బాలారిష్ట దోషాలు, రకరకాల గాలులు సోకుతూ ఉంటాయి, స్కూల్కి వెళ్తూ ఉంటారు పిల్లలు, ఎవరైనా కూడా ఏ ఏ దశలో అయినా సరే దిష్టి తగలడము, ఎదుటి వారి కనువాపు లేదా చెడు దృష్టి తగలడము, ఎవరో ఒకరు ఏదో ఒక ప్రయోగాలు చేయడము, లేదంటే గ్రామాలలో గాలి సోకింది అంటారనమాట. అలాంటివి ఏమైనా అయ్యి కాస్త వింత వింతగా ప్రవర్తించడం కానీ, భయపడటం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు అత్యంత తేలిక నివారణ మీకు ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తాను. అది కూడా శాస్త్రోక్తంగా. ఇది రెమెడీ కాదండి. మన పూర్వీకులు పెద్దలు తరతరాలుగా యుగ యుగాలుగా ఆచరించుకుంటూ వచ్చిన విధానాన్నే మీకు ఇక్కడ నేను చెప్తున్నాను, వివరించబోతున్నాను, చూపించబోతున్నాను. మీకు ఎవరికైనా ఉపయోగపడవచ్చు. దయచేసి పూర్తిగా గమనించే ప్రయత్నం చేయండి. తెలియని వాళ్ళకు కూడా తెలియజెప్పే ప్రయత్నం చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు, అందరూ బాగుపడతారు, పైసా ఖర్చు కూడా లేదు. ఇది గోమూత్రం అండి. ప్రతిరోజు నా జీవితంలో నేను నిద్ర లేవగానే పరగడుపున అరమూత గోమూత్రము తాక్కుండా నాకు అసలు జీవితం గడపదు, రోజు గడవదు. ప్రతిరోజు కూడా నేను గోమూత్రం నిద్రలేసి పరగడుపున తాగుతాను. ఇప్పుడు మీకు తాగి కూడా చూపిస్తాను. రోజు ఉదయం లేవడమే నేను గోమూత్రం నోట్లో పోసుకొని ఏమీ తాగను, ఏ పని చేయను. నాకు నిద్ర లేవడమే నా పని. అది చిన్నప్పటి నుంచి అలాగే ఉన్నా. చీచీ అని అసహించుకునే వాళ్ళ కోసం కాదు ఈ వీడియో. గోమూత్రంలో చీచీలు చాచాలు ఏమీ లేవు. అంతకంటే కూడా అడ్డమైన చెత్త మనం రోజు తీసుకునే దైనందిన జీవితంలో ఆహారంలో తింటున్నాం. పొల్యూట్ అయినవి ఎన్నో తింటున్నాం, కెమికల్స్ కలిపినవి తింటున్నాము, కలపకూడనివి ఎన్నో కలిపి తయారు చేసిన ఇన్స్టెంట్ ఫుడ్లు ప్యాకెట్లు తెచ్చుకొని తింటున్నాం. అప్పుడెప్పుడు కూడా చీచీలు చాచాలు అనిపించవు, ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ అంటారనమాట. గోమూత్రం అంటే మాత్రం అదేదో చీచీ చాచా ఆవు యూరిను ఈ విధంగా మాట్లాడతారు. అది కూడా సరే ఎవడో అన్ని మతస్థులు మాట్లాడితే పట్టించుకోం, కానీ వాళ్ళ బతికే అంతా హిందువులు కూడా కొందరు మాట్లాడుతున్నారు, అసహించుకుంటారు. గోమూత్రం అంటేనే అసహించుకుంటారు, తల మీద జల్లించుకోవడానికి అసహించుకుంటారు. తాగాలంటే ఆరంభంలో రెండు మూడు రోజులు కొంచెం లైట్గా స్మెల్ అనిపిస్తాయి నోట్లో పోసుకున్నప్పుడు. అరమూత అర ఒక అర స్పూన్, చెంచా అయితే అయితే ఒక చెంచా. కానీ అలవాటు అయిన తర్వాత నిద్ర లేసి నువ్వు గోమూత్రం నోట్లో వేసుకోకుండా ఉండలేవు. ఏదైనా కూడా పరమాత్ముడు భగవద్గీతలో ఒకటి చెప్తాడు, నీ స్వధర్మము ముందు నీకు నచ్చకపోవచ్చు, కానీ అలవాటు అయిన తర్వాత నీకు అదే బాగుంటుంది. పరధర్మము పై పై మెరుగులతో ముందు నీకు నచ్చుతుంది, అది అలవాటు చేస్తున్నావంటే తర్వాత భయానకంగా ఉంటుంది నీ జీవితం అని. ఇది ప్రతిదానికి వర్తిస్తుంది. భగవద్గీత చదవాలంటే ఎవరికైనా సరే తలనొప్పి ఆరంభంలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనుకుంటే ఎవరు చదువుతారు? అదే చక్కగా వస్తుండాయి ఫీలింగ్స్ అనుకునే పాటలు కానీ టీవీలో వచ్చాయంటే భలే చూడాలనిపిస్తుంది. పదిసార్లు చూసినా కూడా విసుగు అనిపించదు. కానీ ఈ ఫీలింగ్స్ ఈ పాటలు వరుసగా పది రోజులు, నెల రోజులు, మూడు నెలలు విన్నాక మరలా అదే పాట వస్తుంటే చెవులకు చిరాకు కనిపించి చిచి ఎప్పుడునో చూస్తుందేలే పాది తీసాయి అని రిమోట్తో మార్చేస్తాం. అదే భగవద్గీత ఆరంభంలో చదవడానికి చిరాకుగా అనిపించినా, వినటానికి చిరాకుగా అనిపించినా దానిలో ఉండే అమృతం నీకు అలవాటైన తర్వాత వినకుండా, ఆ బుక్ పక్కన లేకుండా, చదువుకోకుండా, స్మరించుకోకుండా ఉండలేం. ఎక్కడైనా సరే మనం వెళ్తుంటే రోడ్డు మీద దూరంగా ఘంటసాల గారు భగవద్గీత క్యాసెట్ వినిపిస్తుంటే కూడా మనసు పరమాత్ముడి దగ్గరికి వెళ్ళిపోతుంది. అంటే మంచితనంలో ఉన్న గొప్పతనం అది. ముందు చేదుగా ఉన్నా నిదానంగా బాగున్నట్లు అనిపిస్తుంది. ఈ గోమూత్ర సేవనం కూడా అలాంటిది. ముందు చిరాగ్గా ఆవు ఉత్సా, ఆవు యూరినా అనేసి అనొచ్చు. కానీ ఎంతమంది తెలుసు ఇది అమృతమని. కాబట్టి శ్రద్ధాళువులు ఎవరైనా సరే దీన్ని ఆదరభావంతో ఇది పవిత్రమైంది అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో. చీచీ చాచా అనుకునే వాళ్ళు నీట్గా స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. సరే, ఆవు మూత్రము ఎలా సేకరించుకోవాలంటే రోడ్ల మీద తిరిగే ఆవులు, చెత్త తినే ఆవులు, గోమాతలు, మరి ఏం చేద్దాం కర్మ, వాడి పరిస్థితి అలా ఉంది. అలాంటి ఆవులకు సంబంధించిన గోమూత్రం కానీ గోమయం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకూడదు. ఎందుకంటే వాటి అవి తీసుకునే ఆహారం కరెక్ట్గా తీసుకోవట్లేదు. మంచి మంచి గోశాలలో, దేవాలయాలకు సంబంధించిన గోశాలలో కూడా జాగ్రత్తగా పచ్చగడ్డి, ఎండుగడ్డి, దాణ అవి మాత్రం, అంటే గోవు మాతలు ఏం తినాలో అవి మాత్రమే తిని ఆరోగ్యకరంగా ఉంటే గోమాతలు యూరిన్ తోటి నీట్గా ఫిల్టర్ చేసేసి దేవాలయాల్లో ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు అమ్ముతారు. అలాగే మనం కొన్ని కొన్ని దేవాలయాలకు దేవాలయాలకు చెందిన స్టోర్స్లో వారి గోశాలలో గోమూత్రం ఇలాంటి డబ్బాలలో అమ్ముతారనమాట. కరెక్ట్గా ఉంటుంది. సేకరించేసేసి ఒకసారి ఫిల్టర్ చేసి ఏమి లేకుండా అమ్మేస్తారు. బాటిల్స్ డబ్బాస్. ఇంకా ఇందులో కలపడాలు కాయడాలు ఏమి ఉండవు, అంతే, జస్ట్ గోమూత్రం అంతే. దాన్ని తెచ్చుకొని పెట్టుకొని రోజు పరగడుపున ఒక అర స్పూను తాగుతూ ఉంటే వాళ్ళ మీద ఎవడో ఏ ప్రయోగం చేయలేడు, వాళ్ళ మీద ఏ గాలులు సోకవు. అలాగే అలాంటి వాళ్ళకి దిష్టి కూడా తగలదు. అలాగే కొన్ని వేల రకాల రోగాలు, బ్యాక్టీరియాలు, వైరస్లు రాకుండా చంపి రోగ నిరోధక శక్తి పెంచే విశేషమైన గుణాలు గోమూత్రంలో ఉన్నాయి. కరోనా లాంటివి అవన్నీ కూడా ఎందుకు వచ్చినాయి అంటే రోగ నిరోధక శక్తి నీలో తక్కువగా ఉంటే వస్తాయి. ఈ గోమూత్రం వలన వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుందట. వేల కొద్దీ రకరకాల రోగాలు నీకు రానివి కూడా నిరోధించే లక్షణాలు ఇందులో ఉన్నాయి. గోమూత్రంలో ఆక్సిజన్ బాగా ఉంటుందట. అవి కొంచెం రోజు కాస్త గోమూత్ర సేవను ఒక అర స్పూన్ అలా తీసుకుంటూ ఉంటే రక్తశుద్ధి, రక్తం బాగా సరఫరా అవడం, ఇట్లాంటి రకరకాల ఆరోగ్యకరంగా ఆరోగ్యానికి చాలా ప్రయోజనం కలిగిస్తుంది. ఇంకా ఎన్నో లాభాలు ఉన్నాయి. సరే, అవన్నీ మరలా ఇంకోసారి చెప్పుకుందాం. ఎవరైతే రోజు గోమూత్ర సేవనం చేస్తారో రోజుకు అర స్పూన్ పరగడుపున వాళ్ళకి అసలు దిష్టిలు, ప్రయోగాలు ఏ నరఘోషలు ఏమీ ఉండవు. ఒకటి. రెండు, గోమూత్రాన్ని కాస్త తీసి తల మీద చిలకరించుకోండి. ఇది కూడా అది అది కూడా చూపిస్తాను చూడండి. ఇది గోమూత్రం డబ్బా చూడండి. కొంచెం ఎంత నాలుగు చుక్కలు ఇందులో పోసుకున్నాను. పోసుకున్నానా? మీ ఇంట్లో కానీ మీ మీద కానీ ఎవరైనా మరణించిన చోటుకి వెళ్ళి వచ్చినప్పుడు ఏం జరిగినా చిలకరించుకోవడం ఇట్లా. ఓకే, గోమూత్రాన్ని నేనైతే మా పూజా మందిరంలోనూ స్వామి మీద కూడా చిలకరిస్తాను. ఎందుకంటే ఇది పవిత్రత కలిగిస్తుంది అనమాట. ఇంట్లో ఏ విధమైన నెగటివ్ ఎనర్జీ ఉండకుండా ఉండటం కోసము ఇంట్లో గోమూత్రాన్ని అన్ని మూలలా చిలకరించవచ్చు. పిల్లల మీద పెద్దల మీద కూడా దిష్టి పోవడం కోసము, ఏదైనా ప్రయోగాలు చేస్తే పోవడం కోసము, ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే పోవడం కోసము, గాలి సోకితే పోవడం కోసం కూడా గోమూత్రము చక్కగా చిలకరించాలి. చిలకరిస్తూ ఏం చెప్పాలి? కేశవనామాలు చెప్పాలి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః. ఈ విధంగా మొత్తము మనము ద్వాదశ నామాలు చెప్పాలి. మొదటగా ఉండే పన్నెండు హరినామాలు మనం పూజ చేసేటప్పుడు ఎలాగో చెప్తాం. స్వామి నామాలు చెప్తూ శరీరం మీద గోమా గోమూత్రము చిలకరించడం వలన అన్ని రకాల దిష్టిలు, అన్ని రకాల బాధలు, గాలులు, ప్రయోగాలు మొత్తం పోతాయి. ఇప్పుడు మీకు శాస్త్ర ప్రమాణం కూడా శ్రీమద్ భాగవత మహాపురాణం నుండి తీసి చూపిస్తాను. పోతన గారి భాగవతంలో దశమస్కందం పూర్వభాగంలో ఉంటుందన్నమాట. నేలంగూలిన దాని పెన్నురోపై నిర్భీతి గ్రీడింపనో బాల రమ్మని మూపు చేర్చుకొని సంస్పర్శించి యూరార్చుచున్ గోలాంగూలము ద్రిప్పి గౌరజమున్ గోమూత్రముంజల్లి తద్బాలాంగబుల గోమయం బలదిరా పన్నెండు నామంబులన్. అర్థమవుతోంది కదా. కృష్ణ పరమాత్మ పెద్ద రాక్షసి పూతన విషము రాసుకొని చన్నుకి స్వామిని చంపడానికి వచ్చినప్పుడు స్వామి దాని విషమంతా పీల్చుకొని చంపిపడేసినప్పుడు దాని అసలు ఆకారం వచ్చింది. లక్ష్మిలా అలంకరించుకొని వచ్చింది కదా. చనిపోయేటప్పుడు ఆ బ్రహ్మ రాక్షసికి తన అసలు ఆకారం వచ్చింది. అంత పెద్ద ఆకారం, పెద్ద బ్రహ్మరాక్షసి మీద చిన్న స్వామి అటు ఇటు ఇటు అటు కదులుతూ ఉన్నాడు, పసిబిడ్డ కదా. అది చూసిన ఈ వ్రేపలలో గోపాలకులు అలాగే గోపికలు అందరూ కూడా ఆశ్చర్యపోయి భయపడిపోయి గబగబా ఆ బ్రహ్మరాక్షసి శరీరం మీద నుండి స్వామిని పట్టుకొచ్చి, గాలి సోకిందేమో బిడ్డకి, దృష్టి తగిలిందేమో బిడ్డకి, చెడు ప్రయోగాలు చేసుంటారు, బ్రహ్మరాక్షసులు వచ్చి పడిపోయారు గోకులం మీద అని బాధపడిపోయి వాళ్ళు చేశారట. అంతటా వ్రేపల్లెలోని గోపికలు గోపాలురు జరిగిన విషయములను ఎరింగి రోహిణి యశోదలతో కూడి ఏమాత్రము భీతిల్లక ఆ కళేబర సమీపమునకు వచ్చిరి. పిమ్మట వారు పూతన రాక్షసి యొక్క విశాలమైన వక్షస్థలంపై నిర్భయముగా విహరించుచున్న ఆ బాలకృష్ణుడితో రా నాయనా రా అనుచు ఎత్తుకొనిరి. మోపున నిమురుచు ఆ బుడతని ఊరింపసాగిరి ఊరడింపసాగిరి. పిదప అతని చుట్టూను ఆవు తోకతో తిప్పిరి. గోధూళిని ఆవు పంచతమును చల్లిరి. తదుపరి కేశవాది ద్వాదశ నామములను పఠించుచూ ఆ బాలుని అవయవములన్నింటి మీదను గోమయమును అద్దిరి. అర్థమవుతుంది కదండి ద్వాపరయుగం నాటి ఇది. ఏం చేశారట?
బిడ్డను తీసుకొని చిన్ని కృష్ణుణ్ణి గోమాత దగ్గర తీసుకెళ్ళి, మరి వాళ్ళ గోసంపద కదా ఉంటుంది, ఆ స్వామిని ఇలా చేత్తో పట్టుకుంటే ఒక తల్లి ఒక గోపిక వచ్చి తోక తీసుకుని గోమాత లాంగుల తోకతో ఇలా మూడు చుట్లు స్వామి చుట్టూ తిప్పిందట. ఆ తర్వాత గోధూళి, గోవులు నడిచే కింద నేల మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని తీసుకొచ్చి స్వామి మీద కేశవనామాలు చెప్తూ చిలకరించారట. గోపంచకం అంటే, గోపంచితం అంటే ఇదే గోమూత్రం. గోమూత్రం కాస్త తీసుకొని స్వామి మీద రక్ష రక్ష శ్రీరామ రక్ష అంటూ పుండరీకాక్ష అంటూ కేశవనామాలు చెబుతూ ఈ గోపంచితం గోమూత్రం చెల్లారట. ఇంకా ఆగాక దృష్టి ఎక్కడ పూర్తిగా పోలేదేమో అనుకొని, మరి వాళ్ళకి కృష్ణయ్య మీద ప్రేమ కదా, గోమయం ఆవు పేడ తీసుకొచ్చి కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః అనుకుంటూ వైష్ణవులు ద్వాదశ ఊర్ధ్వపుండ్రములు పెట్టుకుంటారు కదా, పన్నెండు చోట్ల ఊర్ధ్వపుండ్రం పెట్టుకుంటారు మగవారు. అలాగే పన్నెండు అంగముల మీద స్వామికి గోమయం ఆవు పేడని పెడుతూ కేశవనామాలు చెప్పారట. ఆవు పేడ ప్రతిసారి ఇంట్లో పెట్టుకోలేం కాబట్టి నేను ఆ విషయం స్కిప్ చేశాను ఇక్కడ. రెండోది, ఈ బయట తిరిగే గోమాతల ఆవు పేడ భయంకరమైన వాసన వస్తూ ఉంటుంది. నిజానికి చక్కగా పచ్చగడ్డి ఎండుగడ్డి మేసి దాణ నీరు అవన్నీ తీసుకొని చాలా ఆరోగ్యంగా పెరిగిన గోమాత, నాటు గోమాత పేడ ఏదైతే ఉంటుందో దానిలో మంచి సుగంధం ఉంటుందండి, పాడు వాసన ఉండదు. వర్షం అప్పుడు మట్టిలో నుండి మంచి వాసన రాదు, అలాగే అలాంటి ఒరిజినల్ గోమయంలో నుండి కూడా మంచి వాసన వస్తుంది. ఆ గోమయాన్ని స్వామికి పన్నెండు చోట్ల ఉంచారట. అది పేడ, ఇది ఉత్స అని మాట్లాడకూడదు. గోమాత సపరేట్ వేరు, ఇతర జంతువులు వేరు. సైంటిస్టులు కూడా పరిశోధన చేసి ఆ విషయం తేల్చారు. గోమాత యూరిన్లో ఫుల్గా ఆక్సిజన్ ఉంది, కొన్ని వేల రకాల రోగాలు, వైరస్లు, బ్యాక్టీరియాలు లేకుండా చంపేస్తుంది, రానివ్వకుండా ఆపుతుంది అని అమెరికా వాళ్ళు గోమూత్రానికి ఇప్పుడు పేటెంట్ రైట్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. భగవద్గీత కూడా మనం చదవడం మానేసాం అనుకోండి, వాళ్ళు మాదని పేటెంట్ రైట్స్ తీసుకుంటారు. అందుకే చెప్తున్నా, ఏదైనా అమెరికా వాడు చేసి చూపిస్తేనే కదా మనకు నచ్చేది, ఋషులు మహర్షులు చెప్తే నచ్చుతుందా? కాబట్టి హాయిగా ప్రశాంతంగా పిల్లలకి, పెద్దలకి, ఎవరికి, గర్భవతులకి, బాలింతలకి, ఆడపిల్లలకి, ఎవరికైనా ఏ అవస్థలో ఉన్నా సరే గోమూత్రం చల్లండి. ఇంట్లో పవిత్రత కోసం కాస్త గోమూత్రం చిలకరించండి. పూజా మంత్రంలో చిలకరించవచ్చు, దేవుడి ఫోటోల మీద, దేవుడి విగ్రహాల మీద కూడా గోమూత్రం చిలకరించవచ్చు. ఎవరైనా సరే మంచి గోమూత్రం తెచ్చుకొని ఒక్క అరమూత లేదంటే ఒక టీ స్పూన్ ఉదయం పరగడుపున గోమూత్రం నోట్లో పోసుకోవచ్చు. మీకు పచారీ షాపులు, ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతుంది. అలాగే ఏదైనా దేవాలయాల దగ్గర స్టాల్స్ పెడతారు, చూసి తీర్చుకో తీసుకోండి మంచిదైతే. దేవాలయాలకు సంబంధించిన స్టాల్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఆ దేవాలయాల గో గో ఈ గోశాలల నుండే కదా తీసిన గోమూత్రం పెట్టి అమ్ముతారు. అలాగే ఇస్కాన్ వాళ్ళ దగ్గర కూడా గోమూత్రం ఉంటుంది. ఇలాగ హిందూ పూజా స్టోర్స్లో మీకు చక్కగా మంచి గోమూత్రం దొరుకుతుంది, తెచ్చుకొని పెట్టుకొని వాడుకోవచ్చు. మీ మీద గాలులు, చెడు ప్రయోగాలు, ఇంట్లో నెగటివ్ ఎనర్జీలు, ఒంట్లో నెగటివ్ ఎనర్జీలు, దిష్టులు, నరదృష్టులు, ఎంత పెద్ద తీవ్రమైన నరఘోష అయినా కూడా మొత్తం పోవాల్సిందే గోమూత్రంతో. నేను చాలా చిన్నప్పటి నుంచి రోజు గోమూత్ర సేవనం చేస్తాను. రోజు ప్రతిరోజు తాగుతున్నాను, ప్రతిరోజు తాగుతాను. నేను తాగకుండా అసలు నేను ఉండలేను, నాకు అలా అలవాటు అయిపోయింది. చాలా ఆరోగ్యంగా ఉన్నాను. డెలివరీస్ రెండు నార్మల్ డెలివరీస్ అయ్యాయి, ఇద్దరు కొడుకులు, ఆరోగ్యంగా ఉన్నాను, ఏ కంప్లైంట్స్ లేవు, ఆపరేషన్ లాంటివి ఏమీ జరగలేదు. హ్యాపీగా ఉన్నంతలో భగవంతుడు ఇచ్చిన ఆరోగ్యం, సంతోషంగా ఉన్నాను నేను. అందరికీ మా ఎదురు ఫ్లాట్లో, పక్క ఫ్లాట్లో వాళ్ళందరికీ కూడా కరోనాలో వచ్చినా కూడా మా ఇంట్లో ఎవరికి కరోనా రాలేదు. కాబట్టి సాంప్రదాయపరమైన ఆహారము, సాంప్రదాయపరమైన వైద్యము, సాంప్రదాయపరమైన కొన్ని ఆచరణలు అవసరం హిందువులకి. అన్నీ వదిలేసి మేము కేవలం హిందువులు అని చెప్పుకుంటే ఎలా hindutvam పాటించకుండా, ఆచరించకుండా, ప్రచారం చేయకుండా, నలుగురికి చెప్పకుండా, దానికంటే ముందు మనం చేయకుండా. గోమూత్రం అంటే చీచి, గోమయం అంటే చీచి, గోమాతను పోషించాలంటే మాకు ఓపిక లేదు, మాకు ఖాళీ లేదు, స్థలం లేదు. మరలా మేము హిందువులము. ఎలా హిందువులం అవుతారండి? కాబట్టి తేలికగా మనకి భాగవతంలో భగవంతుడికే ద్వాపరయుగంలో దృష్టి తీసిన పద్ధతి, రామచంద్రుడికి కూడా దృష్టి తీసిన పద్ధతి అదే. గోమయంతో గోమూత్రంతో దృష్టి తీస్తారు. చక్కగా ఇంట్లో అందరూ హిందూ బంధువులు ఆచరించుకోండి, పైసా ఖర్చు లేదు, ఆరోగ్యానికి ఆరోగ్యము, శుభానికి శుభం. అన్ని భయాలు, ఆందోళనలు, ప్రయోగాలు, చెడుగాలు మొత్తం మీ మీద నుండి వెళ్ళిపోతాయి. భగవంతుడి మీద కూడా చల్లవచ్చు గోమూత్రం, ఇంట్లో కూడా చల్లుకోవచ్చు. కాబట్టి చక్కగా అందరూ గ్రహించండి. మన సాంప్రదాయము, మన ధర్మము, మన సదాచారాలు మనం పాటించి మనం రక్షించుకుని ఈ ఆచారాలు తర్వాత తరానికి అందించే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ వీడియో ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్, జై గోమాత, జై గోపాల కృష్ణ అర్పణ.